ద్వారకాతిరుమలలోని చినవెంకన్న ఆలయాన్ని తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ శనివారం సందర్శించారు. ఆలయానికి విచ్చేసిన ఆయనకు అర్చకులు, దేవస్థానం అధికారులు ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. ముందుగా అర్చకులు పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ ఆలయ ప్రాంగణంలో ఆయన ప్రదక్షిణలు నిర్వహించారు. అనంతరం బంగారు వాకిలి గుండా లోనికి వెళ్లి ఆలయ గర్భాలయంలో కొలువైన స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. అర్చకుల నుండి వేద ఆశీర్వచనాన్ని పొందారు. ఆలయ చైర్మన్ కుమారుడు నివృత్తరావు ఆయనకు స్వామివారి ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గరికి వచ్చాడు,
సార్, సార్ చూడండి ఒకసారి. సార్, చూడండి ఒకసారి.